Hello beautiful people, మా అమ్మ హ్యాపీనెస్ కి హద్దులు లేవు. మీ అందరికి ఎలా టాటా చెప్తుందో చూడండి. పాపికొండలో బోటు మీద వెళ్ళానండి Mocktail తాగడానికి. మనకి Mocktail చేసింది మరెవరో కాదు, ఈ కృపావతి గారు. ఓన్లీ 50 రూపాయలకు మాత్రమే ఈ Mocktail ఇస్తున్నారు ఇక్కడ. Mocktail టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఈ Mocktail ఎలా ప్రిపేర్ చేశారు ఇప్పుడు మీకు చూపిస్తాను. కృపావతి గారు ఫస్ట్ గ్లాస్ తీసుకొని ఆ గ్లాస్ లో నిమ్మకాయ నీళ్ళు వేసుకున్న, అయ్యో భయపడిపోయింది అబ్బా. పక్కనే పెట్టుకున్న బాక్స్ నుంచి పుదీనా ఆకులు తీసుకొని నిమ్మకాయ వేసుకొని మన బ్లాక్ కరెంట్ సిరప్ అయితే వేసుకున్నారు ఒక 30 ml. ఈ పాపికొండల దగ్గర చాలా ఎండగా ఉందని చెప్పేసి సబ్జాలు కూడా వేసుకున్నాను అనమాట. ఇప్పుడు అందులోని థమ్స్ అప్ సారీ స్ప్రైట్ వేసుకొని బాగా కలిపేశారనమాట. వీడియో రికార్డ్ చేయలేదు కానీ అండి, ఫస్ట్ అందులో ఐస్ అయితే వేయలేదు, తర్వాత మళ్ళీ ఐస్ మొక్కలు ఏమంటే వేశారనమాట. Thank you Krupavathi గారు. ఫైనల్ గా పాపికొండలోని మన బ్లాక్ కరెంట్ Mocktail అయితే రెడీ చేసేసి మన చేతిలో అయితే పెట్టేశారనమాట. టేస్ట్ కూడా చేసాను, చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా పాపికొండల ట్రిప్ కి వస్తే కన్ఫర్మ్ గా టేస్ట్ చేయండి ఇక్కడ Mocktail. వ్యూవర్స్ మీరు చెప్తే నమ్మరుగానండి, నేను ఆల్మోస్ట్ 30 నిమిషాలు అలా ఫోన్ పట్టుకొని స్టాండర్డ్ గా అలా ఉంచాను అనమాట. ఇది ఒక టైం ల్యాప్స్ వీడియో, ఆల్మోస్ట్ ఒక 30 సెకండ్స్ వీడియో అనమాట. చాలా కష్టపడి అయితే తీసాను. బ్యూటీ ఆఫ్ పాపికొండలు. ఒక్కసారి ఈ వీడియో కోసం ఒక్క లైక్ చేస్తే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతా. జై శ్రీరామ్.